బర్త్‌రైట్ సిటిజన్‌షిప్‌పై అమెరికా సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ప్రపంచంలోనే అత్యంత అభివృద్ధి చెందిన ప్రజాస్వామ్యంలో జన్మించిన ప్రతి ఒక్కరికి పౌరసత్వం కలగటం సహజమని అనుకునే కాలం పోయినట్టే. తాజాగా అమెరికా బర్త్‌రైట్ సిటిజన్షిప్ చర్చలకు కేంద్ర బిందువు అయింది. ట్రంప్ తీసుకున్న సంచలన నిర్ణయంతో అమెరికాలో పుట్టినప్పటికీ అమెరికాలో పౌరసత్వం రాకపోవచ్చు అనే భయం వలసదారుల్లో మొదలైంది. ఈ నిర్ణయంపై కోర్టులో జోరుగా సాగిన చర్చలు ఇప్పుడు అమెరికా సుప్రీంకోర్టు కీలక తీర్పుతో ముగిశాయి. ఇది కేవలం అమెరికా సమస్య కాదు, ప్రపంచవ్యాప్తంగా లక్షలాది వలసదారులు జీవన మార్గాన్ని ప్రభావితం చేసే అంశంగా మారింది. తాజాగా బర్త్‌రైట్ సిటిజన్షిప్ మరోసారి చర్చనీయాంశమైంది. ట్రంప్ జారీ చేసిన ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ను రద్దు చేసే అధికారం ఫెడరల్ కోర్టులకు లేదని అమెరికా సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ట్రంప్ అధికారంలోనికి వచ్చిన తర్వాత అక్రమ వలసదారులను పంపించడం, బర్త్‌రైట్ సిటిజన్షిప్ రద్దు లాంటి సంచలన నిర్ణయాలు తీసుకున్న సంగతి తెలిసిందే. చాలా వరకు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకాలు చేశారు. అయితే తాజాగా బర్త్‌రైట్ సిటిజన్షిప్ మరోసారి చర్చనీయాంశమైంది. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ను రద్దు చేసే అధికారం ఫెడరల్ కోర్టులకు లేదని అమెరికా సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఇక వివరాల్లోకి వెళ్తే, రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ట్రంప్ అధికారంలోనికి వచ్చాక బర్త్‌రైట్ సిటిజన్షిప్ ను రద్దు చేస్తూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ను జారీ చేశారు. దీని ప్రకారం అమెరికాలో గ్రీన్ కార్డు లేని వారికి పిల్లలు పుడితే పౌరసత్వం రాదు. దీంతో ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం తీవ్ర వివాదాస్పదమైంది. దీంతో పలువురు ఈ నిర్ణయంపై ఫెడరల్ కోర్టులను ఆశ్రయించారు. దీంతో కోర్టులు ట్రంప్ జారీ చేసిన ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ను నిలిపివేశాయి. ఈ క్రమంలోనే ఫెడరల్ కోర్టులు నిర్ణయంపై అధ్యక్షుడు ట్రంప్ సుప్రీం కోర్టుకు వెళ్లారు. తాజాగా ఈ అంశంపై విచారణ జరిపిన అత్యున్నత న్యాయస్థానం సంచలన తీర్పునిచ్చింది. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ను నిలిపివేసే అధికారం ఫెడరల్ కోర్టులకు లేదని తేల్చి చెప్పింది. ఇప్పటిదాకా అమెరికాలో పుట్టిన పిల్లలకు ఆటోమేటిక్ గా అక్కడి పౌరసత్వం వచ్చేది. ఇప్పుడు ఇక నుంచి అలా చెల్లదు. అమెరికాలో దాదాపు యాభై ఐదు లక్షల మంది భారతీయులు ఉన్నారు. వీళ్ళలో ముప్పై నాలుగు శాతం మంది అమెరికాలో పుట్టిన వారే. సుప్రీంకోర్టు తాజా తీర్పుతో లక్షలాది భారతీయులు ఆందోళనలో ఉన్నారు. సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారం ఫెడరల్ కోర్టులో ట్రంప్ జారీ చేసిన ఆర్డర్ను రద్దు చేయలేవని తేల్చి చెప్పాయి. దీంతో ఇకపై అమెరికాలో పుట్టినప్పటికీ తల్లిదండ్రులు లీగల్ స్టేటస్ లో లేనట్లయితే పిల్లలకు పౌరసత్వం రావటం కష్టమవుతుంది. ఇది అమెరికాలోని ఎన్నో వలస కుటుంబాలపై తీవ్ర ప్రభావం చూపే అంశంగా ఉంది. ప్రస్తుతానికి ఇది చట్టబద్ధమైన నిర్ణయంగా నిలిచినా ఇది వలస విధానాలపై బాగా చర్చకు దారితీసే అవకాశం ఉంది. అమెరికాలోని ఎన్నో భారతీయ కుటుంబాలు ఈ తీర్పుతో ఆందోళన చెందుతున్నాయన్న సంగతి స్పష్టంగా తెలుస్తోంది.